మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
రానున్న ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల మార్పులు చేర్పులు వైసీపీలో హీట్ పెంచుతున్నాయి. టికెట్ దక్కక అసంతృప్తికి గురవుతున్న వారి సంఖ్య, ఇతర పార్టీల్లోకి చేరుతున్న వారి సంఖ్య పెరుగుతోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సైతం ఎవరికి టికెట్ దక్కుతుందో ఎవరికి దక్కదో అనే టెన్షన్ నేతల్లో నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లాలో వైసీపీ కీలక నేతల సమావేశం జరిగింది. అయితే మాజీ మంత్రి ఒంగోలు mla balineni srinivasa reddy మాత్రం ఈ భేటీకి డుమ్మా కొట్టారు. హైదరాబాద్లోని ఓ థియేటర్లో చాలా కూల్గా కూర్చుని మహేష్ బాబు తాజా చిత్రం గుంటూరు కారం సినిమాను బాలినేని వీక్షించారు. ఆయన సినిమా చూస్తున్న వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఒంగోలు ఎమ్మెల్యే టికెట్ విషయంలో తనకు జగన్ క్లారిటీ ఇవ్వకపోవడం వల్లే బాలినేని ఈ విధంగా అసంతృప్తిని వ్యక్తం చేసినట్టు చెబుతున్నారు. వైసీపీ తొలి జాబితా విడుదలైనప్పటి నుంచి ఆయన పార్టీకి అంటి ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. కాగా ఒంగోలు ఎంపీ మాగుంటకు సీటు లేదని తేల్చేసిన నేపథ్యంలో మాగుంట టీడీపీ వైపు చూస్తున్నారు. వైసీపీలో మాగుంట సీటు కోసం బాలినేని పట్టుబడుతున్నారు. ఈ సమయంలోనే ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా కొత్త పేరు తెర మీదకు వచ్చింది. అనూహ్యంగా చంద్రగిరి వైసీపీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు లోక్సభ అభ్యర్థిగా రంగంలో దింపాలని పార్టీ యోచిస్తోంది. దీనిని చెవిరెడ్డి కూడా ఆమోదించారు. అయితే ఒంగోలు ఎంపీ టికెట్ ప్రస్తుత ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఇస్తేనే తాను మద్దతిస్తానని బాలినేని స్పష్టం చేయడంతో వైసీపీ అధిష్టానానికి ఏం చెయ్యాలో దిక్కుతోచడం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.